దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడలారా, మరి యొక్క ఉదయకాల సమయంలో దేవుని మహాకృపను బట్టి మరి ఈ దినం కూడా మిమ్మల్ని కలుసుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి ఆయన నామానికి స్తుతి మహిమ కలుగునుగాక. ఆమేన్. ఈరోజు కూడా దేవుని వాగ్దానాన్ని చదువుకుందాము. మన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము ఒకటి నుండి చదువుతాను, ఆలకించండి. రక్షింపనేరుకునున్నట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరుకునున్నట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను. హల్లెలూయా. ఈ వాగ్దానము ద్వారా ఈ చక్కటి ఉదయకాల సమయంలో దేవుడు మనల్ని అందరినీ బలపరచును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మంచి ఉదయకాల సమయంలో ఒక మంచి వాగ్దానాన్ని దేవుడు మనకి ఇస్తా ఉన్నాడు. ఏమంటున్నాడంటే, రక్షింప నేరుకునున్నట్లు యెహోవా హస్తము కురిచ కాలేదు, ఆయన విననేరుకునున్నట్లు ఆయన చెవులు మందము కాలేదు, కానీ మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చినాయి అని దేవుని వాగ్దానం ద్వారా ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటూ ఉన్నాడు? రక్షింప నేరుకునున్నట్లు యెహోవా హస్తము కురుచు కాలేదు. నిజమేనండి, మన దేవుడు తన బాహుబలము చేత గొప్ప కార్యాలు చేసినవాడు. హల్లెలూయా. ఎంత గొప్ప కార్యాలంటే ఎర్ర సముద్రమును చీల్చి రెండు పాయలుగా చేసి ఆరిన నేలలో తన ప్రజలను నడిపించినవాడు. తన హస్తబలం ఎంత గొప్పదంటే ఆయన ఆశీర్వదిస్తే ఆశీర్వదించబడుతుంది. అయితే అట్లాంటి గొప్ప బాహువు కలిగిన దేవుణ్ణి కలిగిన మనము దేవుని సన్నిధిలో ఎన్నో విషయాలు కొరతబడి ఉంటా ఉన్నాం. నిజమే కదా? అయితే ఉదయకాల సమయంలో ఆయన అంటా ఉన్నాడు, రక్షింపనేరుకున్నట్లు నువ్వు ఏ విషయంలో ప్రార్థన చేస్తున్నావో, ఏ విషయంలో దేవుని కార్యం కొరకు ఎదురు చూస్తూ ఉన్నావో, ఏ విషయంలో దేవుని సన్నిధిలో నువ్వు ఆనందించాలనుకుంటున్నావో ఆ విషయంలో ఒకవేళ నీకు నిరాశ ఎదురవుతుందేమో, నీకు కార్యం జరగటం లేదేమో. అయితే ఆయన ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుతూ ఉన్నాడు, రక్షింప నేరుకున్నట్లుగా నా చెయ్యి చిన్నది కాదు, నా హస్తము కొరచైనది కాదు అని సెలవిస్తా ఉన్నాడు. నిజమే, ఎందుకంటే ఆనాడు యబ్బేజు ప్రార్థించగా, ప్రభువా ఇదిగో యెహోవా నీ చేయి నాకు తోడుగా ఉంచయ్యా అని యబ్బేజు దేవుని చేతి సహాయాన్ని కోరుకున్నాడండి. కోరుకుంటే యబ్బేజును దేవుడు ఎంతగానో ఆశీర్వదించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని చెయ్యి ఆశీర్వదించేది, దేవుని చెయ్యి దీవించేది, దేవుని చెయ్యి గొప్ప కార్యాలు చేసేది. మరి నీ జీవితంలో ఎందుకు ఆ కార్యం వెనకబడిపోతూ ఉంది అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉందంటే, తర్వాత ఆయన అంటా ఉన్నాడు, నువ్వు ప్రార్థన చేస్తున్నావు, విననేరుకున్నట్లు నా చెవులు మందంగా లేవు, నేను మందమైన వాడిని కాదు, నేను వినకుండా ఉండేవాడిని కాదు. ఎందుకంటే మీ ప్రార్థన, మీ మీరు దేవుని ఆలయంలో నుండి చేస్తున్న ప్రార్థన చెవి యొగ్గి నేను ఆలకిస్తున్నానని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మన దేవుడు చెవి యొగ్గి ఆలకించేవాడు, మన హృదయ వాంఛను ఎరిగిన దేవుడు, నా మన హృదయంలో ఉన్న ప్రతి కోరిక ఎరిగిన దేవుడు. ఆయన అంటా ఉన్నాడు, హృదయమును అంతరంగమును పరిశోధన చేయగలిగిన వాడు మన దేవుడు. అలాంటి దేవునికి మనం చేసే ప్రార్థన ఆయనకి వినపడకుండా ఉండదు కదా. అయితే ఎందుకు మన జీవితంలో కార్యాలు ఆలస్యం అవుతున్నాయి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉందంటే, మీ దోషములే మీ పాపములే మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చినాయి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరులారా, మరి ఏ విషయం కొరకు మీరు ఎదురు చూస్తున్నారో నాకు తెలియదు, కానీ మన హృదయాన్ని అంతరంగాన్ని చూసే దేవుని ఎదుట మనం యథార్థంగా ఉండాలి. యథార్థంగా ఉండి గనక ప్రార్థిస్తే, యథార్థంగా ఉండి గనక సహాయం కోరుకుంటే, యథార్థంగా ఉండి గనక కార్యాల కొరకు ఎదురు చూస్తే ఆయన తప్పకుండా నెరవేర్చే దేవుడు కదా. అయితే ఇక్కడ ఏమంటున్నాడు, మన దోషములే మీ పాపములే అడ్డంగా వచ్చినాయి. ఏ పాపములో నువ్వు ఉన్నావో. కొంతమంది చాలా విషయాల్లో ప్రార్థన సహాయం కోరుతూ ఉంటారండి. వారు వారికున్న అలవాట్లు మానుకోకుండా ప్రార్థించమని అడుగుతూ ఉంటారు. వారు కూడా ప్రార్థన చేస్తూ ఉంటారు, కానీ వారి జీవితాల్లో కార్యాలు ఎంతో వెనకబడిన స్థితిలో ఉంటాయి, జరగవు. ఎందుకంటే వారి పాపాన్ని వారు విడిచిపెట్టరు. ఎలాంటి పాపం? దేవుని సన్నిధికి వస్తూ ఉంటారు కానీ ప్రార్థించరు. దేవుని సన్నిధికి వస్తూ ఉంటారు కానీ వ్యభిచారాన్ని విడిచిపెట్టరు. దేవుని సన్నిధికి వస్తూ ఉంటారు, జారకార్యాలను వదిలిపెట్టరు. దేవుని సన్నిధికి వస్తూ ఉంటారు, లోక సంబంధమైన ఆచార సంబంధమైన పద్ధతులను, మూర్ఖ సంబంధమైన ఆచారాలను విడిచిపెట్టరండి. వీటన్నిటినీ దేవుని దృష్టిలో పాపముగా నిలిచిని. అంతకు మించి రహస్యమైన బలహీనతలు, మనుషులకి ఎవ్వరు చూడట్లేదులే, ఎవ్వరు నా పాపాన్ని చూడట్లేదు, ఏముందిలే నేను ప్రార్థనకి వెళ్తున్నా వస్తున్నా, నా రహస్యం నాదే అనుకుని బ్రతికే వారికి దేవుడి కార్యాలు ఎలా జరుగుతాయండి? అందుకే ఈ ఉదయకాల సమయంలో చక్కటి వాగ్దానం ద్వారా మనలందరినీ హెచ్చరిస్తూ బ బలపరుస్తున్న మాట ఏంటంటే, రక్షింప నేరుకున్నట్లు యెహోవా హస్తము కురచక లేదు, విననేరుకున్నట్లు ఆయన చెవులు మందంగా లేవు, కానీ నీ దోషములే నీ పాపములే నీ దేవునికి నీకును అడ్డంగా వచ్చినాయి. వాటిని ఎప్పుడైతే మనం ఒప్పుకుంటామో, ఎప్పుడైతే విడిచిపెడతామో అప్పుడు దేవుని కనికరం మన మీదకి వస్తుంది. అందుకే దేవుని వాక్యంలో ఉంది కదా, దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందుతాడు. హల్లెలూయా. నిజమేనండి, మన దోషం మనం ఒప్పుకొని విడిచిపెట్టితే దేవుని సన్నిధిలో మనం ఆయన ద్వారా కనికరించబడతాం, దీవించబడతాం. మన దేవుడు ప్రార్థన ఆలకించేవాడు, కురచకాని హస్తము కలిగిన వాడు, బాహువు కలిగిన వాడు. యబ్బేజును ఆశీర్వదించాడు, యబ్బేజు ప్రార్థన ఆలకించాడు. మరి ఈ దినం నీ ప్రార్థన మన ప్రార్థనలు ఆలకించట్లేదంటే ఏంటి దోషం? ఆ దోషాన్ని ఒప్పుకుందామా, సరి చేసుకుందామా, విడిచిపెడదామా? ఇది మొదలుకొని యబ్బేజును ఆశీర్వదించిన దేవుడు మనల్ని కూడా ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు గనక మనం ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని ద్వారా ఆశీర్వదించబడాలని ప్రభు పేరిట కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. ఆమేన్.